హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరిగింది కదా, దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఇంకా చాలామందికి అమౌంట్ అయితే పడాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం తరపు నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఎప్పటి వరకు ఈ అమౌంట్స్ అయితే పడతాయి అనేది అయితే కనుక అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, మార్చి 7వ తారీఖున అయితే కనుక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు అయితే విడుదల చేశారు. అలాగే ఆ తరువాత ఎలక్షన్ కోడ్ దగ్గరకు వస్తుంది అనుకున్న సమయంలోనే ఈబీసీ నేస్తం అయితే కనుక 15,000 రూపాయలు విడుదల చేశారు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు అయితే ఉంటారో 45 నుంచి 60 ఏళ్ళలోపు మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత పథకం కింద అయితే ఈ 18,750 రూపాయలు మొత్తం టోటల్గా 75,000 రూపాయలు అయితే విడుదల చేస్తామని గత ఎలక్షన్లో అయితే హామీ ఇచ్చారు. అందుకు తగ్గట్టుగానే ఇప్పటిదాకా అన్ని విడతలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇదే లాస్ట్ విడత ఈ 18,750 రూపాయలు అయితే కనుక మార్చి 7వ తారీఖున విడుదల చేశారు. అలాగే విడుదల చేస్తున్నప్పుడే చెప్పారు, కొంచెం సమయం అయితే పడుతుంది, 10 రోజుల నుంచి 14 రోజుల పాటు, అంటే 20వ తారీఖు వరకు కూడా సమయం అయితే పడుతుందని అయితే చెప్పారు. అప్పటి వరకు అయితే కొంతమందికి మాత్రమే అమౌంట్లు అయితే జమ అయ్యాయి 20వ తారీఖు వరకు. ఇంకా చాలా మందికి అయితే అమౌంట్ జమ అవ్వలేదని చెప్పారు. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం సిద్ధం సభలో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ప్రకటన అయితే చేయడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అయితే వేసేస్తాము, కొంచెం ఒక వారం రోజులు అటు ఇటు ఆలస్యమైనప్పటికీ కూడా ఎవరు కంగారు పడవద్దు అని అయితే ఖచ్చితంగా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇంకా చాలామంది అమౌంట్ అయితే పడక ఎదురు చూస్తున్నారు. అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించి అగ్రవర్ణంలో ఎవరైతే పేద మహిళలు ఉంటారో వారికి కూడా ఈ 15,000 రూపాయలు అయితే పడలేదు. ఇంకా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. వారందరికి సంబంధించి ఇప్పుడు మరో ప్రకటన అయితే రావడం జరిగింది. మరొక 10 రోజుల పాటుగా, అంటే ఈ రోజు కూడా చాలామందికి అమౌంట్స్ అయితే పడుతూ వస్తున్నాయి. బ్యాంకు సెలవులు లేని రోజు, పబ్లిక్ హాలిడేస్ లేని రోజుల్లో అయితే కనుక ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుందని చెప్తున్నారు. ఆల్మోస్ట్గా రాత్రి 8 వరకు కూడా అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతూ వస్తున్నాయి, వారి అకౌంట్లో అయితే పడుతున్నాయి. ఇప్పుడు మరొక ప్రకటన అయితే వచ్చింది. మరో 10 రోజుల పాటుగా ఈ అమౌంట్ అయితే కనుక, అంటే ఈ చేయూత అమౌంట్ 18,750 రూపాయలు మరో 10 రోజుల పాటు అయితే కనుక కొంతమందికి జమ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా ఎవరెవరికి పడలేదో వారందరూ కూడా వెయిట్ చేయమని అయితే చెప్తూ ఉన్నారు. 10వ తారీఖు వరకు కూడా అమౌంట్స్ అయితే వేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా మీకు అమౌంట్ వచ్చింది రాంది చాలామంది ఎలా చెక్ చేసుకోవాలో తెలియటం లేదంటున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండటం వల్ల వాలంటీర్స్ అయితే కనుక ఎవరు అందుబాటులో లేరు. అదేవిధంగా వాలంటీర్స్ కూడా మీకు దరిదాపులకి అయితే కనుక రాకూడదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఏ పార్టీకి ప్రచారం చేయడం కానీ వాలంటీర్లు పథకాల గురించి చెప్పడం కానీ చేయకూడదన్న ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల చాలామంది ఇప్పటికే వాలంటీర్ని విధుల నుంచి అయితే తొలగించారు చాలా ప్రాంతాల్లో. సో అందువల్ల వాలంటీర్ ఎవరు అందుబాటులో లేరు. మీ ఖాతాకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం కూడా ఇబ్బందికరంగానే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు సంబంధించిన గూగుల్ పే, మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ సంబంధించి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఉంటే కనుక ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ సంబంధించి బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. మీ అకౌంట్లో క్రెడిట్ అయినట్లయితే చాలామందికి మెసేజ్లు అయితే రావటం లేదని చెప్తున్నారు. సో ఖచ్చితంగా బ్యాంక్ బ్యాలెన్స్ అయితే కనుక మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుంటే రాత్రి 8 గంటల వరకు కూడా అమౌంట్స్ అయితే పడుతూ వస్తున్నాయి కాబట్టి. ఇక అదేవిధంగా ఎవరికైతే ఎస్ఎంఎస్లు రావటం లేదు, అలాగే బ్యాంకుకి సంబంధించి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీకున్న అకౌంట్ చిన్న ఫోన్లు వాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారికి ఫోన్పే గూగుల్ పే లేని వారు అయితే కనుక మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి ఒక్కసారి సంప్రదించి ఎస్ఎంఎస్ అలర్ట్ కనుక ఆన్ చేసుకున్నట్లయితే, అంటే వారి బ్యాంకు వారిని సంప్రదించినట్లయితే వారు మీకు ఎస్ఎంఎస్ వచ్చే విధంగా పెడతారు. మీ అకౌంట్లో డబ్బులు తీసినా వేసినా మీకు మొబైల్కి అయితే మెసేజ్ వచ్చే ఆప్షన్ అయితే కనుక ఉచితంగా బ్యాంకులో అయితే కనుక ఈ ఆప్షన్ అయితే అందుబాటులో ఉంది. ఆ ఆప్షన్ ఆన్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ నుంచి మీ అకౌంట్కి సంబంధించి డబ్బులు పడినట్లయితే వెంటనే మీకు మెసేజ్ అయితే వస్తుంది. పలానా తేదీన వైఎస్ఆర్ చేయూత అమౌంట్కి సంబంధించి 18,750 రూపాయలు క్రెడిట్ అయ్యాయని కానీ, అలాగే ఈబీసీ నేస్తాని పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే మీ అకౌంట్లో క్రెడిట్ అయ్యాయని అయితే మీకు ఖచ్చితంగా మెసేజ్ అయితే వస్తుంది. ఆ విధంగా కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెనకు సంబంధించి గతంలో విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా అయితే విడుదల చేయడం జరిగింది. అది కూడా చాలామంది విద్యార్థులకు ఇంకా పడవలసి ఉంది. వారు జ్ఞానభూమి పోర్టల్లో అయితే కనుక వారి డీటెయిల్స్ అయితే ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. మీ ఐడి అది కొట్టి మీ లాగిన్ అయినట్లయితే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదు ప్రభుత్వం నుంచి మాత్రం అమౌంట్ రావాల్సి ఉంది అది మాత్రం పెండింగ్గా ఉందని జ్ఞానభూమి ఈ వెబ్సైట్లో అయితే కనుక మీ డీటెయిల్స్తో అయితే లాగిన్ అయ్యి విద్యార్థులు అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే రైతులకు సంబంధించి 0 వడ్డీలు, అలాగే పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు కూడా జమ అవుతూ వస్తున్నాయి. సో అనేక పథకాలకు సంబంధించి ఇక్కడ ఎందుకు ఆలస్యం అవుతుందని చాలామంది అయితే అడుగుతున్నారు. అనేక పథకాలకు సంబంధించి ఎలక్షన్ కోడ్ వచ్చే ముందుగానే ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఈ అమౌంట్స్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది బ్యాంకుల నుంచి అయితే కనుక. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒకసారి అందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి వచ్చే అకౌంట్స్ నుంచి అయితే ఒకేసారి అందరికీ జమ అవడం అయితే ఆలస్యం అవుతుంది. పైగా ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంది. దీనివల్ల అయితే కనుక కొంత ఆలస్యం అయితే అవుతుందని గతంలోనే ప్రభుత్వం నుంచి అయితే ప్రకటన రావడం జరిగింది. కొంచెం 10 రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు అమౌంట్ అయితే, అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అయితే పడుతుందని సీఎం జగన్ గారు అయితే చెప్పడం జరిగింది. సో మరొక 10 రోజుల పాటు అయితే సమయం ఉందంటున్నారు. ఈ లోపు ఖచ్చితంగా పడవలసిందే అమౌంట్ అయితే. ఒకవేళ ఇప్పుడు పడలేనట్లయితే కనుక ఇక మరి వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన తర్వాత ఇక ఎటువంటి పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పడే అవకాశం లేదు. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం మరో 10 రోజుల పాటు ఈ అకౌంట్లకు సంబంధించి అమౌంట్ అయితే వేస్తామని చెప్తున్నారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.